దేశ నలుమూలల అన్ని రాష్ట్రాలు కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూసేటట్టుగా గత చరిత్రని ఇక ముందు కూడా ఎవరు కూడా తీసిపోలేనటువంటి లెక్కలో అతి భారీ మెజారిటీతో గెలుపొందినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి మరియు కూటమి అభ్యర్థులందరికీ కూడా సమతా సైనిక దళ తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా అధికార పార్టీ ఓటమిలో అతి కీలక ప్రధాన పాత్ర పోషించినటువంటి సమతా సైనిక్ దళ్, సమతా సైనికుల్ని ఆదేశాలతో నడిపించినటువంటి మా రాష్ట్ర అధ్యక్షులు పాలేటి ఉమామహేశ్వరరావు గారు మరియు పిల్లి సురేంద్రబాబు గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలుపుకుంటున్నాం. అదేవిధంగా మా యొక్క ప్రయత్నంలో, మా యొక్క పోరాటంలో, మా యొక్క ఉద్యమాల్లో ప్రధాన పాత్ర మాకెంత ఉందో బాధ్యత అంతే కూడా మీడియా మీద ఉంది. కాబట్టి మీడియా మిత్రులందరూ కూడా మాకు సహకరించినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా మరొక్కసారి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జగన్మోహన్ రెడ్డి గారిని ఖచ్చితంగా గద్దె దింపుతామని గత రెండు సంవత్సరాల క్రితమే అధికార పార్టీ ఓటమికి పునాది వేశామని గతంలో ఎన్నో మీడియా సమావేశాల్లో కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగానే కంకణం కట్టుకుని రాష్ట్ర వ్యాప్తంగా సమతా సైనిక దళ్ సైనికులందరూ కూడా ప్రతి నియోజకవర్గాల్లో, జిల్లాల్లో పర్యటన చేసి ప్రతి వాడవాడలో కూడా వెళ్ళి జగన్ గారు చేసి ప్రభుత్వం చేసినటువంటి అరాచకాలను కరపత్రాల రూపంలో ముద్రించి దళిత వాడల్లో కాకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలందరినీ కూడా చైతన్యం చేసి ఈరోజు గెలుపులో మా భాగస్వామ్యం తీసుకోవడం అనేది మేము చాలా గర్వించదగ్గ విషయం ఇది. అదేవిధంగానే జగన్ గారు ఓటమి గురించి ఇప్పటికీ కూడా జగన్ గారికి అర్థం కావడంలే, అసలు ఎక్కడ పోయింది మన ఓటు శాతం అని అడుగుతా ఉన్నాడు. అయ్యా, మీరు పడుతున్నటువంటి ఇప్పుడు ఈ బాధ సుబ్రహ్మణ్యం గారిని చని చంపేసినప్పుడు మీ ఎమ్మెల్సీ అనంతబాబు గారిని పక్కన కూర్చోబెట్టినప్పుడు మేము ఎంత బాధపడ్డామో ఆ బాధను ఒకసారి మీరు గుర్తు చేసుకోండి. అదేవిధంగా డాక్టర్ సుధాకర్ గారిని చంపేసినప్పుడు మేము ఎంత బాధపడ్డామో ఆ బాధ మీకు ఇప్పుడు అర్థం కావాలి, అది మీరు తెలుసుకోవాలి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అరాచకాలే మా దళితులని కించపరుస్తూ దాడులు చేస్తూ దౌర్జన్యాలు చేసినటువంటి ఈ ఘటనలే మీ పతనానికి నాంది పలికాయన్న విషయాన్ని ఇప్పటికైనా మీ వైసీపీ ప్రభుత్వానికి అర్థం కావాలని కూడా సమతా సైనిక దళ తెలియజేస్తుంది. ప్రస్తుత ప్రభుత్వము తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. మరి రాష్ట్ర ప్రజలందరూ కూడా బాజీ భారీ మెజారిటీతోన మీకు అధికారాన్ని ఇచ్చారు. దయచేసి దుర్వినియోగం చేయకోకుండా ప్రజల యొక్క అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి, సంక్షేమాన్ని పుష్కలంగా అందించాలి. అందించేటువంటి సత్తా చంద్రబాబు నాయుడు గారికి ఉంది. ఎందుకంటే నలభై సంవత్సరాలుగా ఆయన రాజకీయ చరిత్రలో మొట్టమొదటిసారిగా ఈ భారీ మెజారిటీ రావడము, అదే సందర్భంలోనే ఢిల్లీ నుంచి కూడా పిలుపు రావడము, అతి ప్రధాన ఆయనకి ఇచ్చేటువంటి పదవి కూడా ప్రధానమైనటువంటి పదవి ఇవ్వడం అనేది ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు ఏ బిల్లు ప్రవేశపెట్టినా కూడా కేంద్రంలో చక్రం తిప్పేటువంటి సత్తా ఒక చంద్రబాబు నాయుడు గారికే ఉంది. కేంద్రం నుంచి పిలుపు రావడం మాకు చాలా ఆనందకరంగా ఉంది. ఎందుకంటే ఇది ప్రజల విజయము. ఖచ్చితంగా ప్రజలు రాష్ట్రము సుభిక్షంగా ఉండాలంటే తెలుగుదేశ ప్రభుత్వంలోనే మళ్ళా ఒకసారి కూడా ఈ అధికారాన్ని ప్రజలు కట్టబెట్టుకోవడం చాలా సంతోషకరంగా విషయం. అదేవిధంగా ప్రభుత్వం ఫామ్ అయినటువంటి వెంటనే చంద్రబాబు గారి నాయుడికి మొట్టమొదటిగా రెఫరాండము ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల మీద పెట్టినటువంటి అక్రమ కేసులను వెంటనే ఎత్తివేయాలి. అదేవిధంగా మా యొక్క కార్పొరేషన్ కానీ, అదేవిధంగా పథకాలు కానీ రద్దు రద్దు చేసినటువంటి పథకాలన్నీ కూడా మళ్ళీ పునరుద్ధరించి కూడా రాష్ట్రం సుభిక్షంగా ఉండేలాగా పరిపాలన అందించాలని కూడా సమతా సైనిక్ దళ్ కోరుకుంటుంది. అదేవిధంగా కేంద్రం కూడా మా మా రాష్ట్రం నుంచి మాకు ఏవైతే ఫలాలు రావాలో రాష్ట్రం నుంచి తేవడానికి చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా కృషి చేస్తారు. రాష్ట్రం మరి సుభిక్షంగా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ ప్రభుత్వంలో సంక్షేమము అభివృద్ధితో తొలుతూగాలని కూడా మా సమతా సైనిక్ దళ్ నుంచి తెలుపుకుంటూ, మాస్టర్ గారు, కార్యదర్శి పిల్లి సురేంద్రబాబు గారు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, కష్టపడేటువంటి వ్యక్తి బివి జయనాగేశ్వర రెడ్డి గారు మళ్ళా రాష్ట్రంలో ఆయన మళ్ళా ఒకసారి కూడా చక్రం తిప్పాలి. మా నియోజకవర్గానికి మేము సమతా సైనిక్ దళ్ నుంచి కూడా తెలుగుదేశానికి కోరుకునేది ఏంటంటే బివి జయనాగేశ్వర రెడ్డి గారికి ఖచ్చితంగా మంత్రి పదవి ఇచ్చి సహకరించాలని. ఈ జిల్లా రాయలసీమ అంతా కూడా వెనుకబడిన ప్రాంతం కాబట్టి ఈ యొక్క నియోజకవర్గాలైతేనేమి, జిల్లాలైతేనేమి ఖచ్చితంగా ఆయన మంత్రి పదవి ఇస్తే ఖచ్చితంగా అన్ని కులాలకి, అన్ని అన్ని మతాలకి సంక్షేమము, అభివృద్ధి అనేది అందిస్తాడనేటువంటి మా భావాన్ని వ్యక్తపరుస్తున్నాము.